మేడారం జాతరలో చిన్నపిల్లలు, వృద్ధులు తప్పిపోకుండా ఆర్టీసీ పోలీసు శాఖ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. భక్తుల సౌకర్యార్థం క్యూ ఆర్ కోడ్ ద్వారా పిల్లలు, వృద్ధుల ఆచూకీ తెలుసుకునేలా క్యాంపును ఏర్పాటు చేశారు. వోడాఫోన్ ఐడియా సంస్థ సౌజన్యంతో సులభంగా తప్పిపోయిన వారి ఆచూకీ పసిగట్టేలా ఈ క్యాంపు దోహదపడుతోంది. ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఏర్పాటు చేసిన వి సురక్ష క్యాంపుపై my3 channel ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. karimnagarలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో వి సురక్ష క్యాంపు ఏర్పాటు చేశారు. ఆర్టీసీ పోలీస్ శాఖ, వోడాఫోన్ ఐడియా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ క్యాంపులో చిన్నారులు వృద్ధుల చేతికి ట్యాగ్ వేస్తున్నారు. ఈ ట్యాగ్ ద్వారా తప్పిపోయిన పిల్లలను పోలీసులు సులువుగా గుర్తించేలా చర్యలు తీసుకుంటున్నారు. Children tracking and monitoring system ద్వారా ఈ సేవలు అందిస్తున్నారు. మేడారం జాతరకు లక్షలాది మంది భక్తులు రావడంతో పిల్లలు, వృద్ధులు తప్పిపోయే అవకాశం ఉంది. ఇందుకుగాను ఈ సిటీఎంఎస్ పనిచేయనుంది. అయితే ముందుగా బస్టాండ్లో ట్యాగ్ వేసుకోవడం ద్వారానే ఇది సాధ్యమవుతుంది. తద్వారా తప్పిపోయిన పిల్లలు, వృద్ధులు పోలీసులకు సమాచారం ఇస్తే వారు వివరాలు సేకరించి అందించగలుగుతారు.
ఇదే ఫస్ట్ టైం మేడారం జాతర పోతుంది. అందుకోసం అక్కడ బాగా జనాలు ఉన్నారట, సందడిగా ఉంది. మా బాబు ఎక్కడ తప్పిపోతాడో అని మేము ట్యాగ్ వేయించుకొని ఇదే ఫస్ట్ టైం మేము మేడారం సమ్మక్క సారక్క తల్లి జాతరకు పోతున్నాం. మంచి జరగాలని కోరుకుంటూ పోతున్నాం. కుటుంబ సభ్యులు అందరం కలిసి పోతున్నాం.
karimnagar వన్ టూ డిపో నుండి వి సురక్ష క్యాంప్ నిర్వహిస్తున్నామని డిపో మేనేజర్ విజయ మాధురి అన్నారు. రెండు వందల ముప్పై ఐదు ట్రిప్పులు ప్రతిరోజు నూట నలభై బస్సులు ప్రయాణిస్తున్నాయని చెప్పారు. పదకొండు వేల మంది ప్రయాణికులను తరలించామని అన్నారు. ప్రజలకు మౌలిక సౌకర్యాలు కల్పించామన్నారు. వి సురక్ష ద్వారా డెబ్బై ఐదు మంది పిల్లలను ట్రేస్ చేసి తల్లిదండ్రులకు అప్పగించామని చెప్పారు.
అందరి ప్రయాణికులకు సమ్మక్క సారలమ్మ దీవెనలు ఉండాలని, వాళ్ళు క్షేమంగా పోయి రావాలనేసి బీసీ అండ్ ఎండి సార్ ఆదేశానుసారం మా camp incharge regional manager Raju sir ఆధ్వర్యంలో, karimnagar వన్ డిపో మేనేజర్ విజయమాధురిగా, టూ డిపో ఎం శ్రీనివాస్ సార్ ఆధ్వర్యంలో మా సూపర్వైజర్ స్టాఫ్, ఎంప్లాయీస్ అందరు అందరం కలిసికట్టుగా ఈ ఏర్పాటు చేయడం జరిగింది. రోజువారీగా నూట నలభై బస్సులతో ఈ క్యాంప్ ఏర్పాటు చేసినాము. ఇప్పటి వరకు ఇరవై ఐదు తారీఖు నుంచి ఇప్పటి వరకు రెండు వందల ముప్పై ఐదు ట్రిప్పులు, పదకొండు వేల ప్యాసింజర్స్ని ట్రావెల్ చేశాము. మాకు సహకరించిన security staff, police department, medical health camp కూడా అందరూ కూడా సహకరించారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ వృద్ధులు మరియు పిల్లలకు తప్పిపోకుండా ఉండడానికి కోసం క్యూఆర్ స్కాన్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళంద వాళ్ళందరి పిల్లలు కూడా ముందుగానే గుర్తించి వాళ్ళందరూ ట్యాగ్ చేస్తున్నారు. వాళ్ళందరి ప్రయాణికులు కూడా ఈ సదు సదుపాయాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాము. మన ప్యాసింజర్స్కి మన ఎలాంటి అసౌకర్యం కలగకుండా నీరు కానీ, మెడికల్ క్యాంపు కానీ, టెంట్లు కానీ అన్నీ కూడా వాళ్ళకి ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే సిటీ నుంచి వచ్చిన బస్సెస్ వారి మన సిబ్బందికి కూడా ఫుడ్, టిఫిన్స్ అన్నీ కూడా డిపోలో మంచిగా వాళ్ళకి అన్ని రెస్ట్ రూమ్స్ కూడా అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మా ఎంప్లాయీస్ ప్లస్ ప్యాసింజర్స్ వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఎమ్యూనిటీస్ బస్ స్టేషన్ నుంచి కూడా సహకారం తీసుకుంటూ మా ఏటీఎం సార్ కూడా మాతో ఉంటున్నారు. గత రెండు రోజులుగా ట్రాఫిక్ ఫుల్ ఉన్నందుకు మా రీజనల్ మేనేజర్ గారు రాత్రి వరకు చివరి ప్రయాణికుడు క్యాంపు నుంచి వెళ్ళే వరకు వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటూ అందరు ప్రయాణికులు మొత్తం లాస్ట్ బస్ డిపార్చర్ వరకు ఉంటూ మాకు సహకరిస్తూ ఈ క్యాంపుని విజయవంతం చేస్తున్నారు. సో ప్రయాణికులు అందరూ కూడా ఈ ఆదివారం వరకు ఈ నడిచే క్యాంపుని సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాం. Thank you.
మేడారం భక్తుల సౌకర్యార్థం పోలీస్, ఆర్టీసీ శాఖల సౌజన్యంతో వోడాఫోన్ ఐడియా ఆధ్వర్యంలో ఈ క్యాంపు చేపట్టామని సేల్స్ మేనేజర్ విజయ్ కుమార్ అన్నారు. ఈ క్యూఆర్ కోడ్ను చేతికి అంటించామని చెప్పారు. తప్పిపోయిన వారు దగ్గర ఉన్న పోలీసులకు చూపిస్తే క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం ద్వారా కుటుంబ సభ్యుల వివరాలు లభిస్తాయన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఆ, మేడారం వెళ్ళే భక్తులకి వోడాఫోన్ ఐడియా మరియు పోలీస్ శాఖ మరియు ఆర్టీసీ వారి ఆధ్వర్యంలో వి సురక్ష క్యాంపు అనేది నిర్వహించడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే చిన్నపిల్లలు ఎవరైనా, పిల్లలు కానీ వృద్ధులు కానీ, నెంబర్ చెప్పలేని వాళ్ళు, ఫోన్ నెంబర్ చెప్పలేని వాళ్ళు ఎవరైనా సరే తప్పిపోతే వాళ్ళని ట్రేస్ చేయడం కోసము పోలీస్ శాఖ మరియు వోడాఫోన్ వారి ఆధ్వర్యంలో ఒక క్యూఆర్ కోడ్ అనేది వాళ్ళకు ఆ, కంకణం లాగా, రిస్ట్ బ్యాండ్ లాగా ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు తప్పిపోయినప్పుడు అక్కడ దగ్గర ఉన్నటువంటి పోలీసులకు కానీ లేకపోతే ఎవరికైనా ఫోన్లో చూపిస్తే అది ఆ క్యూఆర్ కోడ్ ఫోన్లో స్కాన్ చేయడం ద్వారా తల్లిదండ్రుల డీటెయిల్స్ ఆ యొక్క ఫోన్లో అనేది వస్తుంది. సో దీని ద్వారా ఇప్పటివరకు చాలామందిని మన మేడారంలో ట్రాక్ చేయడం జరిగింది, పోలీస్ వారు ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ అనేది చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. మేడారం వెళ్ళేటువంటి పిల్లలు కానీ వృద్ధులు కానీ దీన్ని వినియోగించుకొని సక్సెస్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.